నిజానికి ఏ ప్రభుత్వం అయినా ఏర్పడ్డాక మినిమం ప్రభుత్వం పైన వ్యతిరేకత రావాలంటే 2-3 ఏళ్ళు పైన ఉండేది. అంత తొందరగా ఎవరి మీద వ్యతిరేకత అనేది చూపించలేరు ప్రజలు. For the first time Chandrababu Naidu గారి కూటమి ప్రభుత్వం పైన ఆంధ్రప్రదేశ్లో జనాలు ఎక్కిన 4-5 నెలలకే అయ్యో ఏంటి పరిస్థితి, జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే ఈ పరిస్థితి వచ్చేదా అని చెప్పి ప్రతి ఒక్కరి మధ్య అయితే చర్చనీయాంశం అవుతూ ఉంది. అందులో మరీ ముఖ్యంగా కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ప్రతి అంశంలో వాళ్ళు ఏ చేయాలన్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారి వైపు వేలు చూపించి చేయకపోవటం. అదే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ప్రతి అంశాన్ని ఎంత ఇబ్బంది ఉన్నా కూడా ప్రతి పనిని సకాలంలో పూర్తి చేసి జనాలకి సంక్షేమం ఓ పక్క, అభివృద్ధి ఓ పక్క ముందుకు తీసుకెళ్ళడంలో జగన్మోహన్ రెడ్డి గారు చాలా బాగా పనిచేశాడు. నాకు అనుభవం ఉంది, నేను అది చేస్తాను ఇది చేస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఎక్కి ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాడు తప్పితే ప్రజల కోసం ఏం ఆలోచించట్లా. ఈరోజు జరుగుతున్న చర్చ ఏంటంటే జగన్ ఉండి ఉంటే ఇలా అయ్యేదా? ప్రతి ఆస్పెక్ట్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు వైద్య వ్యవస్థ ఎలా ఉంది? ఆరోగ్యశ్రీ ఈరోజు ఆగిపోతూ ఉంది. ఏ జబ్బు ఎక్కడ పోతే బాగు చేస్తారో తెలియదు. ఒకప్పుడు ఏదైనా జబ్బు చేస్తే ఆరోగ్యశ్రీ ద్వారా బాగు చేయించుకోవచ్చు అని చెప్పి ప్రతి ఒక్కరు ఒక కార్డు తీసుకుపోయి ఏ హాస్పిటల్ కాబట్టి ఆ హాస్పిటల్ ధైర్యంగా వెళ్ళేవారు. జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా చేస్తాడు, మనకేం ఇబ్బంది ఏం లేదు అది ఇదని. ఈరోజు ఆ పరిస్థితి ఉందా? వైద్య వ్యవస్థ తర్వాత విద్యా వ్యవస్థ. వాస్తవాన్ని నాడు నేడు కింద అసలు పెద్ద ఎత్తున కార్యక్రమం అది, దేశంలోనూ ఒక సంచలనమైన కార్యక్రమం. విద్యార్థులకి గవర్నమెంట్ స్కూల్స్ అనేది కార్పొరేట్ స్కూల్స్ లెవెల్లో ధీటుగా అభివృద్ధి చేయడం, ఆ కార్యక్రమం ఈరోజు అమలవుతుందా? అదే జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే అమలయ్యేది కదా. వాస్తవానికి సిబిఎస్ఈ అనండి, ఇంగ్లీష్ మీడియం అనండి, టోఫెల్ విధానం అనండి, అసలు ఎక్కడ లేని కార్యక్రమం విద్యా వ్యవస్థపైన జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు, ప్రాక్టికల్ నాలెడ్జ్ పెంచే విధంగా. ఈరోజు అది లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే ఇది అయ్యేది కదా అని ప్రజల్లో చర్చనీయాంశం ఉంది. ఇంకోటి పథకాల విషయానికి వస్తే ప్రతి పథకం జగన్మోహన్ రెడ్డి గారు చెప్పి మరీ అమలు చేసేవాళ్ళు, చెప్పి మరి. ఈరోజు కనీసం పథకాలనే దేవుడు ఎరుగు, కనీసం వాళ్ళు సకాలంలో ఏదైనా కానీ ఇదిగో మీరు ఇస్తారు పలానా టైం అంటే సంక్రాంతికి ఇస్తాం, తర్వాత క్రిస్మస్కి ఇస్తాం, దీపావళికి ఇస్తాం అనేటట్టు వాళ్ళు మాట మార్చడమే సరిపోయింది. ఎలా ఉచిత బస్సు ఫస్ట్ వచ్చేసి లేక అక్టోబర్లో ఇచ్చేస్తాం, లేదు. తర్వాత దీపావళికి ఇచ్చేస్తాం, లేదు. తర్వాత సంక్రాంతికి ఇచ్చేస్తాం, లేదు. తర్వాత ఎప్పుడు ఇస్తారో తెలియదు. అంతే. మహిళలకి 1500 నెల నెల, లేదు. బీసీలకి 4000 లేదు. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే వచ్చాయి. ఇప్పుడు అది కూడా ఒక పెద్ద చర్చనీయాంశం. వ్యాపారస్తులు ఎందుకు మా వ్యాపారాలు తగ్గిపోయినాయి బాధపడుతున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడే బాగా జరిగినాయి కదా, సంక్రాంతికి కానీ క్రిస్మస్కి కానీ లేకపోతే ఏదైనా పండగ వస్తే మా మంచి వ్యాపారం ఉండేది, ఇప్పుడు ఎందుకు లేదని వాళ్ళు అలాగే ఆలోచిస్తున్నారు. రైతులు వాళ్ళు మా క్రాప్ ఇన్సూరెన్స్ ఫ్రీగా చేసేది గవర్నమెంట్, ఆర్బీకే ద్వారా మంచి విత్తనాలు వచ్చాయి, మేము వేసిన బియ్యాన్ని ఏదో మేము పండించిన పంటని సకాలంలో వాళ్ళు కొని వెంటనే డబ్బులు వేసేవాళ్ళు, మాకు గిట్టుబాటు ధర కల్పించింది. ఈరోజు అది ఉందా?
తర్వాత ఏదైనా డిజాస్టర్ ఏదైనా అక్కర అయిపోయి ఈ ధాన్యం కానీ ఏదైనా పంట ఏదైనా నష్టపోతే మాకు పంట నష్టం బీమా డబ్బులు, ఆ పంట నష్టం డబ్బులు వేసేవాళ్ళు. అది ఇప్పుడు ఉందా? లేదు. ఇట్లా ప్రతి అంశం 8 నెలలకి ఇవన్నీ ఎందుకంటే ఇవన్నీ సకాలంలో జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేసి చూపించారు. అవసరమైన ప్రతిదీ ఇంటి దాకా వచ్చేసింది. ఈరోజు అది లేదు, ఈరోజు అది లేదు. ఇది ఇంకా మళ్ళీ కంపెనీల విషయానికి వస్తే అప్పుడు అసలు ఏం జరగలేదు, ఇప్పుడు అసలు ఏం జరగలేదు ఐదని మాట్లాడారు. ఎక్కిన 4 నెలలకే జగన్మోహన్ రెడ్డి గారు 1,34,000 మంది సచివాలయ జాబ్స్ ఇచ్చాడు. ఏఎన్ఎంస్ అని, ఈ అని, ఐ అని హెల్త్ డిపార్ట్మెంట్లో 1 లక్ష ఇచ్చాడు. ఇక క్రమబద్ధీకరణ ఏదైతే కాంట్రాక్ట్ బేసిక్లో పనిచేసే వాళ్ళని అఫీషియల్ గవర్నమెంట్ వాళ్ళని చేయడం, 2014 ముందు పనిచేసిన వాళ్ళందరినీ, ఇట్లా చాలా నిర్ణయాలు, కీలకమైన నిర్ణయాలు తీసుకున్నాడు. ఇక ఆఖరికి 2007-8 డిఎస్సి వాళ్ళని 2014 తర్వాత చంద్రబాబు నాయుడు గారు వచ్చాక 1900 పోస్టులు డిఎస్సి వాళ్ళకి పోస్టింగ్ ఇవ్వకపోవటం, 98లో 4000 మందికి వీళ్ళందరికీ జగన్మోహన్ రెడ్డి గారు పోస్టింగ్లు ఇచ్చి టీచర్ జాబ్ అనేది ఇవ్వటం జరిగింది. నిజంగా ఇప్పుడు ఈ కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. ఆర్టీసీని గవర్నమెంట్లో విలీనం చేశాడు. ఇవన్నీ ఇప్పుడు ఇలా ఇవన్నీ చేసే ధైర్యం ఈ ప్రభుత్వం చేస్తుందా? ఇక ఉద్యోగస్తులు మేజర్గా జగన్మోహన్ రెడ్డి గారిని చాలా ఇబ్బంది పెట్టారు కదా. చివరి 6 నెలలు, చివరి సంవత్సరం వాళ్ళకి జీతాలు సకాలంలో పడకపోతే రచ్చ రచ్చ చేశారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఎక్కిన 6 నెలలకే జీతాలు సకాలంలో పడట్లేదని వాళ్ళు బాధ చెబితే తీరట్లే, వాళ్ళు బాధ చెబితే తీరట్లే. ఇదొక చర్చనీయాంశం. పరిపాలన జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారి పరిపాలనకి వీళ్ళు బేరీ చేసుకుంటూ ఉన్నారు ప్రతి అంశాన్ని, ప్రతి అంశాన్ని. వీళ్ళు ఏం చెప్పారు? జనవరి నాటికి మొత్తం రోడ్లన్నీ గుంతలు లేకుండా చేసేస్తామన్నారు. ఇంకా కంప్లీట్ కాలే. వాస్తవం మొత్తం గుంతలే ఉన్నాయి, మొత్తం గుంతలే ఉన్నాయి. మీరు కావాలని చూసుకోండి. కొన్ని వేసేసి మొత్తం వేసానంటే అవ్వదు కదా, మన కళ్ళతో చూసాయి కదా ఇవన్నీ. ఇక జగన్మోహన్ రెడ్డి గారి గురించి మేజర్గా పాజిటివ్నెస్ తీసుకొచ్చిన అంశం, కరోనా టైంలో జగన్మోహన్ రెడ్డి గారు చాలా బాగా పనిచేశారు. వీళ్ళు విజయవాడ వరదల్లో సరిగ్గా హ్యాండిల్ చేయలేకపోయారు. అప్పుడు ఆయనే నయం కదా, ఆ రిటర్నింగ్ వాళ్ళని కట్టి వేలాది మంది ప్రాణాలు కాపాడాడు. ఈరోజు వీళ్ళు చిన్న విజయవాడ వరదలు వస్తేనే వీళ్ళు కాపాడలేకపోయారు, వీళ్ళు ఏం చేయగలుగుతారు అనేది మళ్ళీ ఇంకో పాయింట్. ఎంతసేపు వీళ్ళు ప్రజల కంటే కూడా ఇదిగో పవన్ కళ్యాణ్ పెరుగుతున్నాడు, లోకేష్ గారు పెరుగుతున్నారు, పవన్ కళ్యాణ్ గారు పెరగకూడదు ఐదు అని చెప్పి వీళ్ళు ఆడుతున్న గేమే సరిపోతుంది. వీళ్ళు ప్రజల కోసం వీళ్ళు ఆలోచించట్లే. ఎంతసేపు రాజకీయంగా గేమ్ తప్పితే. తిరుమల తిరుపతి దేవస్థానాన్ని భ్రష్టు పట్టించారు, అనకూడదు ఆ మాట. అసలు లడ్డు ఇష్యూ తీసుకొచ్చేసి తర్వాత ఈ 6 చనిపోవటం, తర్వాత అగ్ని ప్రమాదం సంభవించడం, నిన్న ఆఖరికి ఎగ్ బిర్యానీలు అవన్నీ తీసుకెళ్ళి కొండపైన తీసుకెళ్ళటం, అసలు ఈ రోజుకు ఒక ఇన్సిడెంట్. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే ఇలా జరగదు కదా, వీళ్ళు కేవలం ఆయన మీద దుష్ప్రచారం చేశారు కదా, ఇదిగో చర్చనీయాంశం. కూటమి ప్రభుత్వం వచ్చి ఏం మార్చిందనేది ఎవరికి అర్థం కావట్లేదు. కేసులు సోషల్ మీడియా వాళ్ళపైన, సామాన్యులపైన కేసులు.
విచ్చలవిడిగా ఇప్పటికి కూడా మీడియా అనేది హద్దులు దాటి మాట్లాడటం, ఇవన్నీ చూసిన వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారు 100కు 100% నయం కదా, ఆయన పరిపాలన చాలా బాగుంది కదా, ఎక్స్ట్రాడినరీగా ఉంది, వీళ్ళు ఎంత దుష్ప్రచారం చేశారు ఆయన పైన, ఆయనే మళ్ళీ రావాలి, ఆయనే మళ్ళీ కావాలి అన్నట్టు జగన్మోహన్ రెడ్డి గారి గురించి పెద్ద ఎత్తున చర్చ జరిగి గ్రాఫ్ అయితే భారీగా పెరిగింది. కావాలంటే ప్రతి ఊరికి ప్రతి ఇంటి దగ్గరికి వెళ్ళండి, గడప దగ్గరకు పరిపాలన తీసుకొచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. సూపర్ 6 అనేది అమలు చేయలేక క్లీన్ బౌల్డ్గా చంద్రబాబు నాయుడు గారు మిగిలిపోతే క్లీన్ బౌల్డ్ నాయుడు అయిపోతారు ఫైనల్గా. నిజం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు డిజాస్టర్గా గవర్నమెంట్ ఉంది. అసలు ఎంత డిజాస్టర్ అంటే ఇంకా అట్టర్ ఫ్లాపు హిట్ ఇవన్నీ ఉంటాయి కదా, దాంట్లో డిజాస్టర్. ఏ ఒక్కటి కూడా ఆయన అమలు చేయలేక ఏది కూడా ముందుకు తీసుకెళ్ళలేకుండా ఈ ప్రభుత్వం. వాస్తవం ఇది. గ్రౌండ్లో మీరు ఒక్కసారి వెళ్ళి 10 మంది కూర్చున్న దగ్గరికి వెళ్ళి కూర్చొని మాట్లాడితే ఏం మారింది, ఏం వచ్చింది, ఏం జరిగింది అని ప్రతిదీ క్షుణ్ణంగా అడగండి. ఈరోజు సంవత్సరం అవుతుంది, 8 నెలలు అంటే ఇంకా 2 నెలలు, ఈ 2 నెలలు 3 నెలలు పోతే అసలు మీకేమన్నా జరిగిందా మంచి, మీకేమన్నా ఇబ్బంది అయిందా, ఏం మొత్తం క్లియర్ కట్గా అడగండి. భారీగా జగన్మోహన్ రెడ్డి గారి గ్రాఫ్ ఎంత పెరిగిందో మీరు ఆలోచించుకోండి.